Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మొత్తానికి అనుకున్న ఫలితాలు రానే వచ్చాయి. దేశంలో ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన కౌంటింగ్లో ఇక్కడ కూటమి ఘన విజయం సాధించింది. కేవలం 11 స్థానాలకు అధికార వైసీపీ పార్టీ పరిమితమైంది. ఎవ్వరి అంచనాలకు అందని అంచనాలు ఆర్కే న్యూస్ ముందే చెప్పింది. మేం చెప్పడంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్తో కూడా కూటమి 160 పైగా స్థానాలు వస్తాయంటూ ముందే చెప్పింది ఆర్కే కమ్యూనికేషన్. కొంతమంది నవ్వుకున్నా, కొంతమంది వెటకారం చేసినా నిజాన్ని నిర్భయంగా చెప్పడం ఆర్కే కమ్యూనికేషన్కు అలవాటు. అలాంటి ఆర్కే కమ్యూనికేషన్ జోస్యం పార్టీలు సైతం కొంతమంది నమ్మలేదు. అలాంటిది ఇక్కడ 35,000 నుంచి 45,000 పైచిలుకు మెజారిటీతో బొలిశెట్టి శ్రీనివాస్ గెలుస్తారని చెప్పినప్పుడు ఒక డిప్యూటీ సీఎం, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి పైన ఒక మున్సిపల్ చైర్మన్గా చేసిన అనుభవం ఉన్న ఒక వ్యక్తి, అటువైపు చూస్తే ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న ఎమ్మెల్యేతో పాటు ఒక క్యాబినెట్ ర్యాంకు హోదా ఉన్న వ్యక్తులు కలిసి ఈ సామాన్య వ్యక్తిపై పోటీ చేసినప్పుడు గెలిస్తే గెలవచ్చు కానీ 50,000 మెజారిటీ ఎలా వస్తుందంటూ కూడా హేళన చేసిన పరిస్థితి. అలాంటి అన్ని అంచనాలకు మించి 62,000 పైచిలుకు మెజారిటీతో బొలిశెట్టి శ్రీనివాస్ విజయ దుందుభి మోగించారు. కనీసం పడిన ఓట్లలో సగం ఓట్లు కూడా అధికార పార్టీ డిప్యూటీ సీఎంకు పడలేదంటే ఇది అతిశయోక్తి కాదు, ఇది ఖచ్చితంగా నిజం. వారు చేసిన పరిపాలనలో ప్రజలకు నచ్చని అంశాలేమిటో వారు గుర్తించడంలో పూర్తిగా అధికార వైఎస్ఆర్సీపీ విఫలమైందని చెప్పాలి. అయితే ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఏమైతే ఆశించారో పవన్ కళ్యాణ్ను అసెంబ్లీకి పంపించడం, కూటమి నుంచి చంద్రబాబు నాయుడిని సీఎం చేద్దామంటూ కూడా పవన్ కళ్యాణ్ చాలా తగ్గి తన ఇమేజ్ను తగ్గించుకొని తీసుకున్న 24 స్థానాల్లో కూడా మళ్ళీ బీజేపీకి 3 స్థానాలు ఆయన దారాదత్తం చేసిన సంగతి కూడా తెలిసిందే. చాలామంది జనసేన అభిమానులు, నాయకులు సైతం పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని వ్యతిరేకించిన రాను రాను అధినేత నిర్ణయానికి కట్టుబడి పూర్తి స్థాయిలో విజయానికి కృషి చేయడం, దేశ చరిత్రలోనే పోటీ చేసిన అన్ని స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్ అన్న పవన్ కళ్యాణ్ మాటను అభిమానులు కావచ్చు, ఓటర్లు కావచ్చు నిలబెట్టారు. 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 ఎంపీ స్థానాలతోటి జనసేన 100% రిజల్ట్ సాధించింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు దేశంలో ఎన్నిక కొంచెం ప్రతిష్టాత్మకంగా మారింది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పనున్నది. భారతీయ జనతా పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించడంలో విఫలమైందని చెప్పాలి. గత ఎన్నికల్లో 59 స్థానాలకు పరిమితమైన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇండియా కూటమిగా ఏర్పడి ఇప్పుడు మంచి ఫలితాలను సాధించారని చెప్పాలి. ఏదైతే 200 పైచిలుకు స్థానాల్లో కాంగ్రెస్ మెజారిటీ సాధించడంతో ఎన్డీఏ మిత్రపక్షాలకు వచ్చిన సీట్లపైన మోదీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమికి వచ్చిన 18 స్థానాలపైన ఖచ్చితంగా దేశ రాజకీయం నడుస్తుందనేది మాత్రం వాస్తవం. అయితే ఈ టైంలో ఆంధ్రప్రదేశ్కు ఎప్పుడూ కూడా మొండి చేయి చూపించిన కేంద్ర ప్రభుత్వాలను చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఏ ఏ కోరికలు కోరి వారికి మద్దతు ఇస్తారో ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూటమి 21 స్థానాలు గెలుపొందితే 3 స్థానాల్లో బీజేపీ కమలం గుర్తు డైరెక్ట్గా గెలవడం జరిగింది. అయితే ఆ 3 స్థానాలు మినహాయిస్తే మిగిలిన 18 స్థానాల్లో ఇక్కడ 2 స్థానాలు జనసేన, 16 స్థానాలు సైకిల్ గుర్తుపై టీడీపీ గెలిచిన పరిస్థితి. అయితే ఎప్పటి నుంచో అందని ద్రాక్షగా ఉన్న ఏపీ స్పెషల్ స్టేటస్తో పాటు విశాఖ రైల్వే జోన్ కావచ్చు, దుగరాజపట్నం పోర్టు కావచ్చు, ఏదైతే శాశ్వత రాజధానికి కేంద్ర నిధులు కావచ్చు, వెనుకబడిన రాయలసీమ జిల్లాలు ఏదైతే 7 జిల్లాలు ఉన్నాయో రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్ కావచ్చు, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ సంస్థలు అంటూ అప్పట్లో మనకు హోదా హామీ ఇచ్చినప్పట్లోనే ఇచ్చిన హామీల్లో కొన్ని IT కాలేజీలు మాత్రమే ఇక్కడ నెలకొల్పిన పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజ్ లాంటి ఈ అంశాలపైన ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముందు ఖచ్చితమైన హామీ మోదీ వద్ద తీసుకునే ఈ ఏదైతే ముందు పార్టీకి మద్దతు ఇస్తారనేది మాత్రం వాస్తవం. ప్రభుత్వం ఏర్పడడానికి కావలసిన ఏదైతే మైనార్టీ సీట్లు ఉన్నాయో అవి కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న 18 సీట్లు. ఈ 240 స్థానాలను గెలుచుకున్న బీజేపీ మిగిలిన 32 స్థానాల్లో 16 స్థానాలు తమ మిత్రపక్షాల్లో ఇప్పటికే సిద్ధం చేసుకుని ఉండగా మిగిలిన 18 స్థానాలు మాత్రం ఖచ్చితంగా జనసేన టీడీపీ దగ్గర ఉన్న 18 ఎంపీ స్థానాలతోనే మరోసారి మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే రేపు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తన ప్రెస్ మీట్ పెట్టి ప్రధాన జాతీయ కార్యాలయం తెలుగుదేశం కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ పెట్టి మోదీకి మద్దతు ఇస్తున్నట్లుగానే ప్రకటించారు. అయితే కాసేపటి క్రితం జనసేనని కూడా గెలిచిన అభ్యర్థులు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతోటి మంగళగిరి పార్టీ కార్యాలయంలో భేటీ అయ్యారు. అయితే ఎమ్మెల్యేలు అందరూ ఎంపీలతో పాటు సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరోసారి భేటీ అయిన అనంతరం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోదీని లేదంటే అమిత్ షాను కలిసి తమ మద్దతును ప్రకటించే అవకాశం ఉంది. ఏదైనా ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కలలు కన్నా హోదా లాంటి అంశాలను ఖచ్చితంగా సాధించుకునే తీర్పు అయితే ప్రజలు ఇచ్చారు. దీన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మాత్రం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పైన ఉందనేది మాత్రం పూర్తి స్థాయిలో వాస్తవం. ఏదేమైనా ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ముఖ్యమంత్రి రాజీనామా చేయడం, అతిపెద్ద పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలను గవర్నరు ఆహ్వానం పలకడం, ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానం పలకడం, ఇవన్నీ జరిగే అంశాలు. అయితే కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వం మాత్రం ఆంధ్రప్రదేశ్కు మంచి జరిగేలా, నిధులు వచ్చేలా, ప్రాజెక్టులు వచ్చేలా ఖచ్చితమైన హామీలు తీసుకొని తగినన్ని మంత్రి పదవులు, 18 మందిలో తగినన్ని కేంద్ర మంత్రి పదవులు, మంచి పోర్ట్ఫోలియోలు తీసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడతారని, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చేలాగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తారని మనము కోరుకుందాం. చూస్తూనే ఉండండి RK communication city news.